Bollywood సంచలన హిట్ ప్రాంచైజీ `Krrish 4' కి సంబంధించి ఇప్పటికే అధికారిక ప్రకటన వచ్చేసిన సంగతి తెలిసిందే. కొన్ని సంవత్సరాలుగా Rakesh Roshan పనిచేస్తూ ఎట్టకేలకు ఫైనల్ చేశారు. `Krrish 4' కి సంబంధించి అన్ని పనులు పూర్తయ్యాయని, మునుపటి భాగాల కంటే మరింత ప్రతిష్టాత్మకంగా ప్లాన్ చేస్తున్నట్లు తెలిపారు. దర్శకుడి బాధ్యతలు మాత్రం తాను తీసుకోకుండా ఆ బాధ్యతలు తనయుడు Hrithik Roshan కే అప్పగించడంతో ఆయనే కెప్టెన్ కుర్చీ ఎక్కుతున్నాడు. అయితే ఈ సినిమాలో హీరోయిన్ ఎవరు అన్నది ఇంతవరకు వెల్లడించలేదు. తొలి భాగంలో Priyanka Chopra నటించగా, మలి భాగంలో Kangana Ranaut నటించింది. దీంతో Krrish 4లో వాళ్ళిద్దరిలో ఎవరో ఒకర్ని మళ్లీ రిపీట్ చేసే అవకాశం ఉంటుందని Bollywood మీడియాలో ప్రచారం సాగింది. ఆ ఛాన్సెస్ ఎక్కువగా పీసీకే ఉన్నాయని వినిపించింది. గ్లోబల్ స్థాయిలో ఆమెకు పేరుండటంతో పీసీనే దించుతారని అంతా భావించారు. పైగా పీసీ నటించిన భాగం అతిపెద్ద విజయం సాధించింది. కంగన నటించిన పార్ట్ అంతగా సక్సెస్ అవ్వలేదు. ఇలా అన్ని కోణాల్లోనూ పీసీకే ఆ ఛాన్స్ ఉంటుందని అంతా భావించారు. అయితే వాళ్ళిద్దరినీ కాకుండా కొత్త భామను ఎంపిక చేశారు. నోరా పటేహీని హీరోయిన్గా ఎంపిక చేసినట్లు సమాచారం. Bollywood లో ఫేమస్ బ్యూటీలందర్నీ పరిశీలించి చివరిగా నోరాకే ఆ ఛాన్స్ కట్టబెట్టినట్లు తెలుస్తోంది. నోరా పటేహీకిది గొప్ప ఛాన్స్ అని చెప్పాలి. ఇలాంటి ఛాన్స్ అమ్మడికి ఇంతవరకు పడలేదు. నటిగా Bollywood లో ఆమె చేసిన సినిమాలు చాలా తక్కువ. ఎక్కువగా ఐటమ్ పాటల్లోనే నటించింది. నటిగా మాత్రం తనకంటూ ప్రత్యేకమైన ఇమేజ్ను సంపాదించుకోలేకపోయింది. ఈ నేపథ్యంలో Krrish 4 కెరీర్లో గుర్తుండిపోయే గొప్ప ఛాన్స్ అని చెప్పాలి.